హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన నేడు ఏప్రిల్ 22 మన జాతిపిత గాంధీజీ కన్నా 7 నెలలు చిన్నవాడుగా పుట్టి 54 సంవత్సరాలే జీవించిన ప్రప్రథమ సోషలిస్టు రాజ్య నిర్మాత, అక్టోబర్ విప్లవ మహానాయకుడు కామ్రేడ్ వి.ఐ. లెనిన్కు 155వ జయంతి స్మరణ నివాళులతో డి.వి.వి.ఎస్.వర్మ విరచిత అంశంగా లెనిన్ 155వ జయంతి స్మరణ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. లెనిన్ 155వ జయంతి స్మరణ. ఇక వినండి. విప్లవాలకు కొత్త చూపునిచ్చే లెనిన్ అధ్యయన పద్ధతి నిజంగా గొప్ప విషయం. ఏప్రిల్ 22 లెనిన్ జయంతి. విప్లవం, లెనిన్ అనేవి విడదీయరాని జంట పదాలు. లెనిన్ పేరు స్ఫురణకు వస్తే రష్యాలో జరిగిన అక్టోబర్ విప్లవం మన కళ్ల ముందు కదలాడుతుంది. 1917లో రష్యాలో జరిగిన అక్టోబర్ విప్లవానికి లెనిన్ సారథి. విప్లవ కార్మికోద్యమాన్ని నిర్మించి దానిని అధికారం హస్తగతం చేసుకునేందుకు నడిపించాడు. తొలి కార్మిక వర్గ రాజ్యం ఆవిర్భవించింది. సోషలిస్టు సమాజ నిర్మాణానికి రష్యాలో పునాదులు వేశాడు. ఈ విప్లవ కార్యాచరణ క్రమంలో లెనిన్ సిద్ధాంతపరమైన అనేక సవాళ్లను ఎదుర్కొన్నాడు. అక్కడ మార్క్సిస్టులము అని చెప్పుకునేవాళ్ళు మార్క్స్ భావజాలానికి వక్రీకరణలు చేశారు. వారు మార్క్సిజాన్ని నియతివాదంగా, పిడివాదంగా దిగజార్చారు. ఈ పెడధోరణులను లెనిన్ తిప్పికొట్టాడు. మార్క్సిజాన్ని ఒక సృజనశీల సిద్ధాంతంగా, కార్యాచరణకు కరదీపికగా, మార్క్స్ భావజాలంలోని విప్లవ సారాంశాన్ని నిలబెట్టాడు. రష్యా పరిస్థితులకు అన్వయించే క్రమంలో మార్క్సిజానికి అనేక కొత్త చిగురులు తొడిగాడు, కొత్త మెరుగులు దిద్దాడు. ఎంతటి సిద్ధాంతమైనా అది ఆచరణలో రుజువు కావాలి. ఒక సిద్ధాంతాన్ని ఆచరణలోకి తేవడానికి నిర్దిష్టమైన ఉపకరణాలను పెంపొందించుకోవాలి. సరిగ్గా లెనిన్ అదే పని చేశాడు. మార్క్స్ కాలంలో కార్మిక వర్గం కూడా చాలా దేశాలలో వివిధ పార్టీలు, సంస్థలలో సంఘటితమైంది. 1848లో, తర్వాత 1871 ప్యారిస్ కమ్యూన్ తిరుగుబాట్లు జరిగాయి. అక్కడ కార్మిక వర్గం తాత్కాలిక విజయంతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. వివిధ దేశాలలో కార్మిక వర్గ పార్టీలను అంతర్జాతీయంగా వర్కింగ్ మెన్స్ అసోసియేషన్ ఏర్పాటు ద్వారా మార్క్స్ వాటికి దిశానిర్దేశం చేసే ప్రయత్నాలు చేశాడు. లెనిన్ ఈ అనుభవాలను, గుణపాఠాలను ఆకళింపు చేసుకున్నాడు. మార్క్స్ భావజాలాన్ని ఆచరణలో పెట్టడానికి ఒక విప్లవకర పార్టీ అవసరాన్ని ప్రకటించాడు. కార్మిక వర్గ అగ్రగామి దళంగా ఆ పార్టీకి రూపుదిద్దాడు. ఆర్థిక పోరాటాల స్థాయి నుంచి రాజ్యాధికారాన్ని సాధించే విప్లవ పార్టీ నిర్మాణానికి దారులు వేశాడు. అలాంటి అవసరాన్ని అంతర్జాతీయంగా కార్మికోద్యమం గుర్తించేలా చేశాడు. ఈ ఆవిష్కరణ కోసం ఆయన ఏం చేయాలి అన్న పుస్తకం రాశాడు. విప్లవ సిద్ధాంతాన్ని విప్లవ కార్యాచరణకు నడిపించే కొత్త తరహా పార్టీకి అంకురార్పణ చేశాడు. మార్క్స్ కాలంలో జరిగిన కార్మిక వర్గ తిరుగుబాట్లను పెట్టుబడిదారీ వర్గం అణచివేసింది. ప్యారిస్ కమ్యూన్లో కార్మిక వర్గం అధికారం పొందిన కొద్ది రోజుల్లోనే దానిని పెట్టుబడిదారీ వర్గాలు కూలదోశాయి. ఈ అనుభవాల నేపథ్యంలో అనేక దేశాలలో కార్మిక వర్గం అధికారం చేపట్టకపోతే అవి విజయం పొందలేవు అన్న నిర్ధారణకు రావడం సహజం. అలాగే అభివృద్ధి చెందిన దేశాలలో మాత్రమే విప్లవాలు జరుగుతాయి అన్న నిర్ధారణ కూడా చారిత్రక పరిణామం నుంచి చేసిన సూత్రీకరణే. మార్క్స్ తన కాలంలో అనేక దేశాల్లో పెట్టుబడిదారీ విధానం అభివృద్ధి చెందుతున్న దశను పెట్టుబడి అనే గ్రంథంలో విశ్లేషించారు. అదే సమయంలో ఆసియా తరహా ఉత్పత్తి విధానం, దాని ప్రత్యేకతలను గుర్తించాడు. మార్క్స్ రచనల్లో పిడివాదం కనిపించదు. స్థలకాలాలకు అతీతమైన చారిత్రక నియతివాదం వగైరా.
రోళ్లకర్ర నియమాలు ఉండవు. మార్క్స్ తర్వాత 40 ఏళ్లలో జరిగిన పరిణామాలను లెనిన్ అధ్యయనం చేశాడు. పెట్టుబడిదారీ విధానపు అత్యున్నత దశగా సామ్రాజ్యవాదంగా గుర్తించాడు. ఇది పెట్టుబడిదారీ వ్యవస్థకు అంతిమ దశగాను, అది శ్రామిక విప్లవాలకు ప్రారంభ దశగాను ప్రకటించాడు. సామ్రాజ్యవాదం పెట్టుబడిదారీ వ్యవస్థ అత్యున్నత దశ అనే పుస్తకంలో సామ్రాజ్యవాదంగా అంతర్గత వైరుధ్యాలు, మార్కెట్ల విస్తరణ కోసం జరిగే యుద్ధాలు, వాటి అనివార్యతను గుర్తించాడు. సామ్రాజ్యవాదం ప్రపంచవ్యాపిత వ్యవస్థగా రూపొందినప్పటికీ ఆయా దేశాల అభివృద్ధిలో అసమానతల వల్ల, వాటి మధ్య అంతర్గత వైరుధ్యాల వల్ల ఈ సామ్రాజ్యవాద దేశాల గొలుసులో బలహీనమైన లింకులు ఉంటాయని, వాటిని ఛేదించడం ద్వారా కార్మిక వర్గం ఒక దేశంలో కూడా అధికారాన్ని, రాజ్యాధికారాన్ని పొంది నిలబెట్టుకునే అవకాశాలు ఉంటాయని సూత్రీకరించాడు. ఆనాటి రష్యా అలాంటి బలహీనమైన లింకుగా నిర్ధారించి అక్కడ విప్లవం సాధ్యమేనని ప్రకటించాడు. సామ్రాజ్యవాద యుద్ధాన్ని అంతర్యుద్ధంగా మార్చగలిగితే విప్లవాలు విజయవంతం అవుతాయని ప్రకటించాడు. అలాగే లెనిన్ మరో రచన రాజ్యము విప్లవం అన్నది. ఇది ప్రపంచ యుద్ధకాలంలో రాసిన రచన. రెండో కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్లో ఉన్న పార్టీలు రాజ్యం పట్ల ఎలాంటి వైఖరి తీసుకోవాలి అన్నదానిని వివరించడానికి ప్రధానంగా ఉద్దేశించింది. రెండో ఇంటర్నేషనల్లో పార్టీలు విప్లవాల గురించి మాట్లాడుతూనే తీరా ప్రపంచ యుద్ధం వచ్చేసరికి అవి తమ దేశాల పెట్టుబడిదారీ పాలక వర్గాలను సమర్థించడం ప్రారంభించాయి. ఈ రాజ్యాలు చేస్తున్న యుద్ధాలకు కార్మిక వర్గం ఎందుకు సమర్థించకూడదో వివరించడానికి లెనిన్ ఈ పుస్తకాన్ని రాశారు. మార్క్స్, ఏంగెల్స్ రాజ్యం గురించి చేసిన విశ్లేషణ ఆధారంగా ఈ పుస్తక రచన సాగినా అది యుద్ధ సమయంలో రాజ్యం పట్ల అనుసరించాల్సిన వైఖరిని స్పష్టం చేయటం కోసం లెనిన్ రాశాడు. ఒక లెనిన్ పార్టీ తప్ప అన్నీ తమ దేశాల ప్రభుత్వాలకు సమర్థకులుగా నిలబడితే లెనిన్ దానికి విరుద్ధంగా రష్యాలో పాలకవర్గాన్ని కూలదోసే ప్రత్యామ్నాయాన్ని బోధించాడు. లెనిన్ వ్యూహం ఎత్తుగడలు కూడా ప్రత్యేకతను సంతరించుకున్నాయి. సోషల్ డెమోక్రసీలో రెండు ఎత్తుగడలు ఎలా విప్లవోద్యమాన్ని ముందుకు తీసుకుపోవాలో వివరిస్తుంది. అలాగే ఏప్రిల్ థీసిస్లో లెనిన్ రూపొందించిన ఎత్తుగడ విప్లవ సాధనకు మార్గం చేసింది. వాస్తవానికి రష్యాలో ఫిబ్రవరి విప్లవం తర్వాత రెండు తరహాల అధికారాలు ఏర్పడ్డాయి. ఒకటి పై స్థాయిలో అధికారం చెలాయిస్తున్న పెట్టుబడిదారీ వర్గం, మరొకటి పట్టణాల స్థాయిలో కింద అధికారాన్ని కార్మికులు, రైతులు, సైనికుల నాయకత్వంలోని సోవియట్లు కలిగి ఉన్నాయి. అప్పటి సోవియట్లలో మెన్షివిక్కులే అత్యధిక ప్రాబల్యం కలిగి ఉన్నారు. లెనిన్ పార్టీ బోల్షివిక్కులు మైనారిటీలో ఉన్నారు. అయినప్పటికీ అన్ని అధికారాలు సోవియట్లకే అన్న నినాదాన్ని లెనిన్ ప్రకటించాడు. ఎందుకంటే ఈ సోవియట్ల రూపాన్ని కార్మిక వర్గ రాజ్యానికి ప్రాతిపదికగా గుర్తించాడు. లెనిన్ ఎత్తుగడ ఫలితంగా సోవియట్లు మెన్షివిక్లను వదిలి బోల్షివిక్ పక్షాన చేరాయి. అంతిమంగా ఈ ఎత్తుగడే విప్లవాన్ని సాధించి పెట్టింది. ఇలా సిద్ధాంత రంగంలో, ఆచరణ రంగంలో లెనిన్ ఆనాటి మార్క్సిజానికి కొత్త చూపును ఇచ్చాడు. దాని భావజాల పరిధిని విస్తరింపజేశాడు. ఈ కొత్త చిగుర్లు వేయడానికి లెనిన్ అధ్యయన పద్ధతి దోహదపడింది. ఈ అధ్యయన పద్ధతి మీద లెనిన్ ఉద్యమ సహచరి, ఆయన తరువాత ఆయన జీవిత భాగస్వామి అయిన కృపస్కయా ఒక ప్రత్యేక వ్యాసం రాసింది. ఆమె పేర్కొన్న 2-3 ముఖ్య అంశాలను ప్రస్తావించుకుందాం. లెనిన్ తన కార్యాచరణలో జటిలమైన సమస్యలు ఎదురైనప్పుడు ఆయన మార్క్స్ను సంప్రదించేవారు. అంటే ఆయన రచనల్ని ఒకటికి రెండుసార్లు చదివేవాడు. మార్క్స్ భావజాలాన్ని సృజనాత్మకమైనదిగా, ఆచరణకు కరదీపికగా భావించాడు లెనిన్. పిడివాదాన్ని, ఆర్థిక చారిత్రక నియతివాదాలను ఆమోదించలేదు. ఇతర మార్క్సిస్టులలాగా మార్క్స్ నుంచి స్థలకాలాదులకు సంబంధం లేని ఉటంకింపులతో నిర్ధారణలకు రావడాన్ని నిరసించాడు. లెనిన్ తనకు ఎదురైన సమస్య కోసం మార్క్స్ అలాంటి సందర్భంలో చేసిన విశ్లేషణను ఎత్తి రాసుకునేవాడు. మార్క్స్ కాలానికి తన కాలానికి జరిగిన మార్పులను పరిశీలించేవాడు. దేశం, కాలం, పరిస్థితులకు ఉన్న వ్యత్యాసాలను వేరు చేసి తనకు ఎదురైన ప్రత్యేకతలకు మార్క్స్ భావజాలాన్ని అన్వయించడానికి పూనుకునేవాడు. అందుకే ఆయన కొత్త ఆవిష్కరణలు చేయగలిగాడు. స్థల కాలాల ప్రత్యేకతలు పరిగణనలో తీసుకోకుండా చేస్తే విశ్లేషణ అనుకరణగానే ఉంటుంది. అలాంటి ఇదిలో మనం చేయవలసినది ఏమిటి అనే దాని ప్రకారం మూడు ముఖ్య అంశాలను ప్రస్తావించుకోవటం చేశాడు. మరి ఆయన ఇలా సిద్ధాంత రంగంలో, ఆచరణ రంగంలో కొత్త చూపునిచ్చినటువంటి పరిస్థితిగా ఈ సృజనాత్మకతను ఉటంకింపులతో నిర్ధారణలకు రావటాన్ని నిరసించిన ఆయన లెనిన్ తనకు ఎదురైన సమస్య కోసం మార్క్స్ ఆ సందర్భంలో ఏమి చేసిందనేది విశ్లేషణలో ఎత్తి తనంతట తాను రాసుకునేవాడు. అలా కాలాల ప్రత్యేకతలు పరిగణలోకి తీసుకోకుండా చేస్తే విశ్లేషణ అనుకరణగానే మిగిలిపోతుంది. మార్క్స్ రచనలతో నిరంతర సంభాషణ ద్వారా లెనిన్ తన దేశ కాల పరిస్థితులకు దానిని అన్వయించడంతో సరికొత్త నిర్ధారణలకు రాగలిగాడు. మార్క్సిజాన్ని ఆచరణకు సాధనంగా చేసుకొని విప్లవాన్ని జయప్రదంగా నిర్వహించగలిగాడు. ఏ దేశంలోనైనా కమ్యూనిస్టులు రష్యా మార్గం, చైనా మార్గం వంటి అనుకరణలతో విప్లవాలను సాధించలేరు. లెనిన్ తరహాలో తమ తమ దేశ కాల పరిస్థితులకు తగిన స్వతంత్ర మార్గాన్ని రూపొందించుకోవాలి. వారు తమ దేశంలోని ప్రత్యేకతలను, అభివృద్ధి దశను గుర్తు చేస్తేనే సరిపోదు. అలా గుర్తిస్తేనే సరిపోదు. ఆ ప్రత్యేకతలకు కొత్త తరహా పరిష్కారాలు అవసరమవుతాయి. వాటిని ఆవిష్కరించటం నాయకత్వం నిర్వహించాల్సిన ప్రత్యేక విధి. అప్పుడు ప్రజలను సమీకరించే కొత్త లక్ష్యాలు, కొత్త నినాదాలు పుట్టుకొస్తాయి. ప్రజలను ప్రభావితం చేసి విజయాలను సాధించి పెట్టే కొత్త తరహా ఉద్యమాలకు ద్వారాలు తెరుచుకుంటాయి. దానికి కొత్తగా వచ్చిన మార్పులకు, ప్రత్యేకతలకు మార్క్సిజాన్ని అన్వయించే కళను అవగాహన చేసుకోవాలి. లెనిన్ అధ్యయన పద్ధతి అందరికీ అలాంటి కొత్త చూపు ఇస్తుంది. లెనిన్ 155వ జయంతిని అర్థవంతంగా మనం నిర్వహించుకుందాం. ఆ విధంగా మనం లెనిన్ స్ఫూర్తిని ముందుకు తీసుకువెళ్ళే క్రమంలో ఏప్రిల్ మాసం అంటే ప్రపంచవ్యాప్తంగా సంస్కర్తలు పుట్టినటువంటి ఈ ఏప్రిల్ మాసం ఏప్రిల్ 22న లెనిన్ జన్మించి నేటికి 155 సంవత్సరాల సందర్భంగా ఆయన స్మరిస్తూ నివాళులు అర్పిద్దాం అని డి.వి.వి.ఎస్.వర్మ అందజేసినటువంటి ఈ అంశాన్ని మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.